రైతు సోదరులందరికీ నమస్తే అండి. నా పేరు Rathnakar Reddy, నా కొలీగు సత్యం కరీంనగర్ హెడ్ క్వార్టర్. ఈరోజు మనము చెన్నూరు మండలం సుందరశాల విలేజ్లో KSP-1643 కలష్ సీడ్స్ వారి అధిక చీడపీడ తెగులు తట్టుకొని అధిక దిగుబడి పచ్చిమిర్చి రకం రైతు సత్యనారాయణ గారు సాగు చేయడం జరిగింది. దాంతోపాటు ప్రసాద్ రెడ్డి అన్న, మన సుధాకర్ రెడ్డి అన్న వీళ్ళందరూ కూడా సాగు చేయడం జరిగింది. ఈరోజు మనము ఇక్కడ ఫీల్డే అంటే రైతు పంట ప్రదర్శన క్షేత్రము నిర్వహిస్తున్నాం. మీరు అందరూ మీ విలువైన సమయాన్ని కేటాయించి మాకు ఇక్కడ దాకా వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా కలష్ సీడ్స్ కంపెనీ ఏమంటే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకు తట్టుకొని రైతులకు మేలైన విత్తనాలు, అధిక దిగుబడిని, అధిక చీడపీడలు తెగులు తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే హైబ్రిడ్లు ఇవ్వడం జరుగుతుంది రైతులకి మంచి చేయడానికి. సార్ నమస్తే సార్.
నమస్తే.
అన్న నమస్తే. మీకు ఈ KSP-1643 4 ప్యాకెట్ తీసుకొని సాగు చేసిళ్ళు అంటే సుమారు నర్సరీలో వేయడం వల్ల నార ఎక్కువ వచ్చి ఓ 20 గుంటల వరకు వచ్చింది. రైతు వారిగా ఈ KSP-1643 ఎట్లా అనిపించింది? మనం రైతు మాటల్లో విందాం.
నా పేరు బొమ్మని సత్యనారాయణ రెడ్డి, గ్రామం సుందర్శాల, మండలం చెన్నూరు, జిల్లా మంచిర్యాల. ఈ కలష్ సీడు వాళ్ళది మేము 10 సంవత్సరాల కిందటి నుండే పెడుతున్నాము. మా ఫ్రెండ్ ఒకరు అంటే ఇంతకు ముందు సంవత్సరం 1628 పెట్టినాం. పెడితే అంటే అది కూడా ఇల్లు మస్తు వచ్చింది. అయితే ఫ్రెండ్ ఒకడు జాలనాకు పోయి, సత్యనారాయణ రెడ్డి మన ఇంకొక కొత్త విత్తనం వచ్చింది వేద అని, దాన్ని పెడదామంటే మన కైలాష్ వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు సీడ్ తెచ్చి ఇస్తే పెట్టినాము. పెడితే ఇప్పటికి వరకు 20 గుంటలు పెట్టినా నేను. 20 గుంటలు పెడితే 40-45 క్వింటాలు వెళ్ళింది. ఈ సంవత్సరం రేటు ఉన్నది 40తో నమ్ముతున్నాం. ఇప్పటి 40-50తో నమ్మితే 2 లక్షల రూపాయల వరకు ఆదాయం కూడా వచ్చింది ఇప్పటి వరకే. ఇది మార్కెట్ పరంగా చూసుకుంటే మంచిగా ఉన్నది. ఎందుకంటే మార్కెట్లో పోతే ఇది దొడ్డు రకము అదే అనకుండా మంచి మీడియం రకం ఉన్నది, మంచి కారం కూడా మంచిగానే ఉన్నది. ఎవరైనా వ్యాపారస్తులు దీన్ని తీసుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. వేరే విత్తనాల కంటే ఇది కొంచెం ఇల్లింగ్ వచ్చే వరకు క్రాపు మంచిగా ఉన్నది, వేటు పరంగా మంచిగా ఉన్నది. ఇది తోటి రైతులకు వేరే అంటే ఈ కాలాన్ని బట్టి చూస్తే, ఎందుకంటే మనకు అనుకూలంగా లేవు. మన వేరే సీడ్లు పెట్టుకొని తెగుళ్ళు వస్తున్నాయి.
తెగుళ్ళు వస్తున్నాయి బాగా.
దీనికి ఆ తెగుళ్ళ పరంగా లేదు. మళ్ళీ కనుపులు దగ్గర దగ్గర వస్తాయి, క్రాపు దగ్గర ఉంటుంది. అంటే పెట్టుబడులు చూస్తే వేరే అధికంగా ఉన్నాయి కాబట్టి ఇది మంచి క్రాప్ తక్కువ పెట్టుబడితోని పెట్టుకోవాలి, సాటి రైతులకు పెట్టుకోవాలని మా సలహా.
దీనికి తక్కువ పెట్టుబడి అవుతుంది. సో మన రైతు 20 గుంటలల్లో పచ్చిమిర్చి రకంతో ఈరోజు 2 లక్షల రూపాయలు ఆదాయం వచ్చిందంటే చాలా సంతోషం. మనందరం కలిసి ఈ సాగు చేసిన రైతులందరికీ క్లాప్స్ తోటి ఒక ఇద్దాం.